క్రొత్తగా Axis Bank Axis Max Life Term Insurance policy రు బ్రాండ్ ఖర్చు, తరువాత భర్తీ, రీఫండ్ పాలసీలు ఎలా ఉంటాయి అన్నది చూడబోతున్నాం. మధ్యలో ఉన్న వివరాలు మరియు షరతులు, టర్మ్స్ మరియు కండిషన్స్ చాలా ముఖ్యం. అందుకే మీ పాలసీ డాక్యుమెంట్ తప్పకుండా చూడాలి. Axis Max Life Smart Term Plan Plus return of premium మరియు రీఫండ్ సంబంధించిన కీలకాంశాలు. Axis Max Life Smart Term Plan Plus లో కొన్ని వేరియంట్లు ఉన్నాయి. Regular cover, smart cover, return of premium, income protection cover. Return of premium R O P వేరియంట్లో మీరు పాలసీ కాలం ముగిసే వరకు జీవిస్తే మీరు మొత్తం ప్రీమియం చెల్లించిన మొత్తం తిరిగి పొందుతారు. ముఖ్యాంశాలు: పాలసీ టర్మ్, ప్రీమియం చెల్లించే వ్యవధి, premium payment term P P T, model, నెలవారీ, వార్షిక, మొదలైనవి మొదలైనవి వేరుశరాలు. రిటర్న్ ఆఫ్ ప్రీమియం అయితే పాలసీ టర్మ్ చివరిలో ప్రీమియం మొత్తం రావాలి. కొన్ని పాలసీలు స్పెషల్ ఎగ్జిట్ వాల్యూ అనే ఫీచర్ కూడా కలిగి ఉంటాయి. అనగా పాలసీ టర్మ్ మధ్యలో సమ్ ప్రీడిఫైన్డ్ కాలం తర్వాత మీరు పాలసీ నుండి బయటకు వచ్చి ఎగ్జిట్ ప్రీమియం సున్నా టోటల్ చెల్లించిన మొత్తం పొందే అవకాశము ఉంటుంది. ఫ్రీ లుక్ పీరియడ్ పాలసీ డాక్యుమెంట్లు అందిన తర్వాత కొంతకాలం ఉంటుంది. ఈ ఫ్రీ లుక్ పీరియడ్లో మీరు పాలసీని రద్దు చేస్తే ప్రీమియం తిరిగి రావచ్చు, డడక్షన్స్తో. విధానం, రీఫండ్, సరెండర్, క్యాన్సలేషన్ వివరాలు, ముఖ్యంగా స్పందించదగిన షరతులు. ఇన్సూరెన్స్ సరెండర్ క్యాన్సలేషన్ ఫామ్ లో కొన్ని ముఖ్య విషయాలు ఉన్నాయి. ఒకటి, free look period. Life health insurance కోసం ఇది ముప్పై రోజులు ఉంటుంది, రసీట్ ఆఫ్ పాలసీ డాక్యుమెంట్స్ నుండి. జనరల్ ఇన్సూరెన్స్ కోసం ఇది పదిహేను రోజులు ఉంటుంది. ఈ సమయంలో రద్దు చేస్తే మీరు ప్రీమియంలోని కొంత మొత్తాన్ని తిరిగి పొందొచ్చు. కానీ కొన్ని ఛార్జీలు, ట్యాక్స్, స్టాంపింగ్, మెడికల్ ఛార్జీలు వంటివి తీసేసి తిరిగి ఇస్తారు. రెండు, ఫ్రీలుక్ తర్వాత సరెండర్, స్మార్ట్ ఎగ్జిట్. ఫ్రీలుక్ కాలం తర్వాత రద్దు చేస్తే పాలసీ వేరే వ్యతిరేక పరిస్థితులు అనుసరిస్తుంది. సరెండర్ ఛార్జెస్ లేదా ఎగ్జిట్ లోడ్స్ ఉండొచ్చు. కొన్ని రిటర్న్ ఆఫ్ ప్రీమియం వేరియంట్లకు మాత్రమే సరెండర్ విలువ, సరెండర్ వాల్యూ ఉంటుంది మరియు అన్ని పాలసీలకు ఇది వర్తించదు. మూడు, special exit value. Return of premium variant కాకపోయినా కొన్ని పాలసీలలో స్పెషల్ ఎగ్జిట్ వాల్యూ ఉంటుంది. ఇది పాలసీ టర్మ్ అంతా నడిచే ముందు మీరు ఎగ్జిట్ చేయగలిగే ఒక విలువ. ఉదాహరణకి Axis Max Life Smart Term Plan Plus లో ఈ ఫీచర్ ఉంది. Variants other than return of premium. నాలుగు, ప్రీమియం చెల్లింపులు బట్టి మార్పులు. మీరు నెలవారీ, త్రైమాసిక, సగ వార్షిక, వార్షిక ప్రీమియం పేమెంట్ చేశారు అన్న నేపథ్యంలో డ్రైవ్ చేయబడే మోడల్ ప్రకారం మొత్తాల్లో తేడా ఉంటుంది. మారిన పరిస్థితులు ఉన్నప్పుడు పాలసీ క్లాజుల ప్రకారం loading, model premium load, underwriting extra premium వంటివి ఉండొచ్చు.
ముఖ్యమైన షరతులు మరియు పరిమితులు. ప్రీమియం మొత్తమంతా తిరిగి రావడం అంటే రిటర్న్ ఆఫ్ ప్రీమియం లేదా term insurance W refund refund premium పొందే వేరియంట్ ఉండాలి. సాధారణ ప్యూర్ టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు ఈ అవకాశాన్ని ఇవ్వవు. పాలసీ వేకైటబుల్ చెయ్యని అవాంఛనీయ కారణాల వల్ల, ఉదాహరణకు వ్యక్తి స్వయంగా మరణం కాకుండా పోయినా పాలసీ మధ్యలో నిలిపివేయడం, సర్డర్ ఛార్జీలు ఉండొచ్చు. ప్రీమియములోని taxes, extra loads, underwriting extra premiums, medical stamping ఛార్జీలు మొదలైనవి ముందుగా తీసివేసి మిగతా మొత్తం మాత్రమే తిరిగి ఇచ్చే అవకాశం ఉంటుంది. సర్డర్ విలువ, if any, policy tenure, premium చెల్లించిన సంవత్సరం సంఖ్య, పాలసీ నిబంధనలు, పాలసీ టర్మ్స్ ప్రకారం మారవచ్చు. మరికొన్ని పాలసీలకు మొదటి కొన్ని సంవత్సరాలలో సర్డర్ విలువ తక్కువగా ఉంటుంది లేదా ఉండకపోవచ్చు. ఉదాహరణలు, ఎగ్జాంపుల్స్. మీరు రిటర్న్ ఆఫ్ ప్రీమియం వేరియంట్ తీసుకున్నట్లయితే పాలసీ కాలం ముగిసిన తర్వాత మీరు చెల్లించిన ప్రీమియం మొత్తం తిరిగి వస్తుంది. ఉదాహరణకి పాలసీ ఇరవై సంవత్సరాలది అయితే మీరు ఇరవై సంవత్సరం పూర్తిగా జీవించినట్లయితే మీరు మొత్తం ప్రీమియం పొందగలరు. మీరు పాలసీ డాక్యుమెంట్లు అందుకున్న తర్వాత ముప్పై రోజుల్లో రద్దు చేస్తే ఫ్రీ లుక్లో మీరు ప్రీమియం తిరిగి పొందే అర్హత ఉంటుంది, కానీ కొన్ని పోస్టల్, స్టాంపింగ్, మెడికల్ ఫీజులు మైనస్ చేసి. మీరు పాలసీ టర్మ్ మధ్యలో ఎగ్జిట్ చేయాలని అనుకుంటే స్పెషల్ ఎగ్జిట్ వాల్యూ ఉన్న పాలసీలో మాత్రమే కొంత మొత్తాన్ని తిరిగి పొందగలరు. పాలసీ తీసుకునే ముందు ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. రిటర్న్ ఆఫ్ ప్రీమియం వేరియంట్ ఉందా అని కన్ఫర్మ్ చేయాలి. ఏ పాలసీలో ఇది ఉంటుంది అన్నది డాక్యుమెంట్లలో భాగం. ఫ్రీ లుక్ కాలం ఎంత ఉందో తెలుసుకోవాలి. స్వల్ప కాలంలో రద్దు చేసే అవకాశం, ఆదాయి తిరిగి తీసుకునే అవకాశం ఉంటుంది. ఎగ్జిట్ లేదా సర్డర్ చేయాల్సిన షరతులు ఏమిటి, ప్రత్యేక ఛార్జీలు ఉంటాయా లేకపోతే నగదు విలువ ఎప్పుడెప్పుడు లభిస్తుంది తెలుసుకోవాలి. రిటర్న్ ఆఫ్ ప్రీమియం తీసుకున్న తర్వాత కూడా పాలసీ వ్యతిరేక పరిస్థితులు ఉంటే policy lapsed, non payment et cetera అది రావచ్చు. మీరు పాలసీ మధ్యలో ఉండిపోయి ఉంటే మొత్తం ప్రీమియం తిరిగి పొందకపోవచ్చు మరియు సర్డర్ ఛార్జీలు ఎక్కువగా ఉండొచ్చు. మీకు స్పష్టంగా ఒక పాలసీ గురించి తెలుసుకోవాలంటే మీ పాలసీ యొక్క బృహత్తర పాలసీ డాక్యుమెంట్, పాలసీ డాక్యుమెంట్ చూడాలి. అప్పుడు ఏ వేరియంట్ వచ్చిందో ఆ వేరియంట్లో సర్డర్, ఎగ్జిట్ వాల్యూ గురించి వివరాలు ఏమిటి అని చూడొచ్చు.